హాయ్ హలో అందరికీ. ఇక్కడ స్వీట్ చేస్తున్నామండి. బ్రెడ్ కస్టర్డ్ మిల్క్ స్వీట్ అనమాట. చాలా బాగుంటుంది. పాలు తీసుకున్నామండి. హాఫ్ లీటర్ పాలు తీసుకొని బాగా ఉడికినాక కొన్ని చల్ల పాలల్లో కస్టర్డ్ పౌడర్ కలుపుకోవాలి. ఇలా ఉడికినాక పాలల్లోకి కస్టర్డ్ పాలు కలిపిన మిల్క్ పాలు వేసేసి బాగా కలిపేసి తగినంత షుగర్ వేసుకోవాలండి, మీ స్వీట్ తగ్గట్టు. నేనైతే ఒక 6 స్పూన్స్ వేసామన్నమాట. బాగా కలిపేసి తర్వాత బ్రెడ్ మొత్తం ఇట్లా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. చూడండి, పాలు కొంచెం బాగా చిక్కగా అయిపోయాయి అన్నమాట. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఈ బ్రెడ్ పీసులు మనం ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటాయండి. నేను ఒక బ్రెడ్ దాంట్లో 6 పీసెస్ కట్ చేశాను. కడాయి పెట్టేసి కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసుకోవాలి. అది వేగే లోపల చూడండి, డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏ ఉంటే అవి చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా బాగా చిన్నగా తురుముకోవాలి. తర్వాత ఈ కస్టర్డ్ మిల్క్ ఫ్యాన్ కింద పెట్టి బాగా చల్లార్చుకోవాలండి. అలా తిప్పుతూ ఉండాలి, లేదంటే మీగడ కట్టేస్తుంది. తర్వాత బాగా చల్లారాలన్నమాట. చల్లారే లోపల మనం ఆయిల్ వేగుతుంటుంది కదండి, దాంట్లో బ్రెడ్ ముక్కలు వేసుకొని బాగా రోస్ట్గా వేపుకోవాలి. ఇలా స్లోగా వేపుకుంటేనే బాగా వేగుతాయి అన్నమాట. ఈ బ్రెడ్ ముక్కలు మొత్తం వేపుకోవాలి. నిదానంగా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి, మాడకుండా. అప్పుడే మనకు టేస్ట్ ఉంటుంది. ఈ కస్టర్డ్ మిల్క్ అంతలోపల చల్లగా ఉంటుంది. యాలకుల పొడి వేసుకోవాలండి, ఇలాచి మన ఇష్టము. నేనైతే ఒక 4 ఇలాచీలు దంచి వేసాను అనమాట. ఇంకా ఈ బ్రెడ్ మనమంతా వేయించింటాం కదా, అది ఒక గిన్నెలో ఇలా కింద పెట్టుకోవాలండి. గిన్నెలో పెట్టుకొని ఈ కస్టర్డ్ మిల్క్ ఉంది కదా, ఒక లేయర్ వేయాలన్నమాట పాలు దాని మీద. మనకి ఎంత సరిపోతుందో అంత వేయాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి మనం తీసుకున్నవి, అది కొన్ని వేయాలన్నమాట. ఇవి నెయ్యిలో కూడా వేయించుకుంటే ఇంకా బాగుంటుంది. నెయ్యి కానీ నూనె కానీ మన ఇష్టం. ఇప్పుడు వేయించిన దాంట్లోనే ఫస్ట్ వేయించుకొని పక్కకు తీసుకుంటే బాగుంటుంది. తర్వాత రెండో లేయర్ వేస్తున్నానండి బ్రెడ్ ముక్కలు. ఈ స్వీటు మా వదిన చేసిందనమాట, మొన్న మా ఇంటికి వచ్చినప్పుడు చేసింది. చాలా బాగుండింది స్వీటు. తర్వాత ఈ కస్టర్డ్ మిల్క్ వేయాలి. ఇదండి, ఇలా వేయించుకొని పక్కకు పెట్టుకున్న బ్రెడ్ ముక్కలన్నీ మళ్ళీ వేసేసి ఇట్లా 3 లేయర్లు వేసామన్నమాట. తర్వాత డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేసుకోవాలి. ఇంకా మిగిలిన పాలన్నీ బ్రెడ్ ముక్కలు వేసేసి మిగిలినవన్నీ వేసేసామండి. ఇలా వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని ఒక 1 అవర్ మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి.
పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది స్వీటు. లేదా మనం నైట్ చేసి పొద్దున తిన్నా కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఒక 1 అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాము. ఎంత టేస్టీగా ఉండిందంటే పిల్లలైతే ఒకటేసారికి అందరు అయిపోగొట్టేశారు, అంత బాగుండింది. మేమైతే ఫస్ట్ టైం తిన్నాము. చాలా బాగా చేసింది మా వదిన. మీరు ఎవరైనా చేసుకొని ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ స్వీట్ మాత్రం మా ఇంట్లో వాళ్ళకి చాలా బాగా నచ్చింది. ఇలా అయిందండి ఫ్రిడ్జ్లో తీసిన తర్వాత. మేము అందరికీ సర్వ్ చేశాను, అందరు చాలా బాగుందన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.